హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం లోకల్ హోటల్ స్టైల్ కుష్కాని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీన్ని మనం వెజ్ కర్రీస్లోకైనా నాన్ వెజ్ కర్రీస్లోకైనా సర్వ్ చేసుకోవచ్చండి. లేదు అంటే కనుక మన ఇంట్లో ఏ కాయగూరలు లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసేసుకొని హ్యాపీగా పెరుగు పచ్చడితో సర్వ్ చేసుకున్న టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గిన్నెలోకి రెండు గ్లాసుల బియ్యం తీసుకోవాలండి. మీరు బాస్మతి బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మామూలు బియ్యం అయినా తీసుకోవచ్చు. వీటిని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగేసి నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోవాలండి. అరగంట బియ్యం నానిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ బిర్యానీ మసాలా వేసేసుకోవాలండి. చిన్న బిర్యానీ ఆకులు రెండు వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోకి కాజులు కూడా వేసేసుకోవచ్చు. ఈ హోల్ బిర్యానీ మసాలా వేసిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి ఉల్లిపాయలు అనేది తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. ఇలా ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా రుబ్బుకున్న ఒక one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర సన్నని తరుగుని వేసేసుకొని వీటన్నింటిని కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. ఇలా పుదీనా కొత్తిమీర వేయించుకున్న తర్వాత రెండు బాగా పండిన మీడియం సైజ్ టమోటోల్ని స్ట్రైట్ పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మనకి టమోటాలు త్వరగా సాఫ్ట్ అయిపోతాయండి. చూడండి, ఇలా టమోటాలు సాఫ్ట్ అయిపోయి ఇందులో నుంచి ఆయిల్ బయటికి వచ్చేటప్పుడు ఒక one and half table spoon ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి అంతా కూడా ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇందులో నుంచి ఆయిల్ ఇలా సపరేట్ అయ్యేటప్పుడు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నానండి. అదే మీరు బాస్మతి బియ్యంతో చేస్తున్నట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని టేస్ట్ సరిపోయిందో లేదో ఉప్పు చెక్ చేసుకొని ప్లేట్ పెట్టేసుకొని ఎసర్ని ఇలా తెరల కాగనివ్వాలి. చూసారు కదా, ఇలా తెరల కాగేటప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళంతా కూడా వంపేసుకొని ఇలా చేత్తో తీసుకొని వేసుకోవాలండి. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ప్లేట్ పెట్టి ఈ విధంగా కుత కుత ఉడుకుతుంటుంది కదండి, అప్పుడు మనకి ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా తగ్గిపోయి ఉంటాయి. అప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ప్లేట్ పెట్టి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయాలి. కంప్లీట్గా మనకి రైస్ రెడీ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే కాకుండా ఒక ఐదు పది నిమిషాలు అలా వదిలేసి దాని తర్వాత మనం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మీకు ఇష్టమైతే ఒక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకున్న పైన చాలా బాగుంటుంది. అలా అలాగే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. ఇంతే అండి, చాలా సింపుల్ కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for.